అయితే మన ముధోల్ నియోజకవర్గం MLA పవార్ రామారావు పటేల్ గారు ఈ విధంగా ఇగో గొల్ల కురుమల యొక్క గొంగడి కప్పుకొని మేకపిల్ల పట్టుకొని ఉన్నాడు. ఎక్కడయ్యా అని అనుకుంటున్నారా? అయితే ఇగో ఇది లోకేశ్వరం మండలంలోని పుస్పూర్ తండా అన్నమాట. అదే రాజేష్ బాబు తండా. ఇగో ఈసారే మన రాజేష్ బాబు సారు మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్. అయితే ఇంతకు ఏం కార్యక్రమం అయ్యా అని అనుకుంటున్నారా? అయితే ఇదే మన రామారావు పటేల్ గారి యొక్క జన్మదిన వేడుకలు అన్నమాట. అయితే మన పవార్ రామారావు పటేల్ గారు పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాల మధ్య, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి బంజారా మిత్రుల మధ్య, ఆదివాసీ బిడ్డల మధ్య తన యొక్క జన్మదిన వేడుకలను జరుపుకోవాలన్న ఉద్దేశంతో మన లోకేశ్వరం మండలంలోని రాజేష్ బాబు తాండాకు చెందిన ఈ నరసింహ తాండా, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి రాజేష్ బాబు తాండా, పుస్పూర్ తాండాలో తన యొక్క జన్మదిన వేడుకలను అంగరంగ వైభవంగా ఈ విధంగా కేక్ కట్ చేసి అలా జరుపుకోవడం జరిగింది. అయితే మన రాజేష్ బాబు గారు అదేవిధంగా తన యొక్క కుమారుడైనటువంటి విజయ్ కుమార్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ విధంగా అక్కడ అంగరంగ వైభవంగా కేక్ కట్ చేపించి మన పవార్ రామారావు పటేల్ గారికి తినిపించడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మన మాజీ జడ్పీటీసీ సోలంకి భీమరావు, అదేవిధంగా రమేష్ అన్న గారు, అదేవిధంగా మన రమణారావు గారు, పండితరావు గారు, రజాక్ భాయ్ గారు, అదేవిధంగా తదితర నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ మన రామారావు పటేల్ గారు కేక్ కట్ చేపించిన తర్వాత తన పేరు మీద ఒక మొక్కను కూడా నాటిపేయడం జరిగిందన్నమాట. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే అక్కడ తండలో ఉన్నటువంటి గ్రామస్తులు మన సతీష్ పవార్ గారికి, అదేవిధంగా సందీప్ పవార్ గారికి అక్కడ శాలువాతో సన్మానించి ఈ విధంగా వాళ్ళ చేతుల మీద కూడా అక్కడ మొక్కను నాటిపించిందన్నమాట. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే వివిధ తండలకు చెందినటువంటి మన బంజారా మిత్రులు, అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి అభిమానులు, అదేవిధంగా బీజేపీ నాయకులు పెద్ద మొత్తంలో ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ మన రామారావు పటేల్ గారి యొక్క జన్మదిన వేడుకలను అంగరంగ వైభవంగా
69వ జన్మదిన సందర్భంగా ఆయన జన్మదిన వేడుకలను మన గ్రామ పంచాయతీలో జరుపుకోవాలని చెప్పి పేద ప్రజలైనటువంటి గిరిజనులు, లంబాడీలు, ఆంధ్ర కమ్యూనిటీకి చెందిన వాళ్ళు, ఒడ్డెర కమ్యూనిటీకి చెందిన వాళ్ళు మా గ్రామ పంచాయతీలో ఉంటారు సార్. వీళ్ళందరి మధ్యన మీ జన్మదినోత్సవం వేడుకలు మేము జరుపుకోవాలని చెప్పి అనుకున్నాం. అనుకున్న తరువుగా మీ దృష్టికి తీసుకొస్తే మీరు ఇక్కడికి వచ్చి మా మధ్యన మీ బర్త్డే జరుపుకోవడం చాలా సంతోషం. మీకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం. 69వ జన్మదిన శుభాకాంక్షలు కూడా మీకు మా అందరి తరఫున, మా గ్రామ పంచాయతీ, అలాగే పుస్పూర్ గ్రామ పంచాయతీ, సేవాలాల్ తండా గ్రామ పంచాయతీ తరఫున, లోకేశ్వరం మండల కార్యకర్తల తరఫున, బీజేపీ పదాధికారుల తరఫున మీ అందరికి కూడా మేము శుభాకాంక్షలు తెలపడం జరుగుతుంది. కోసం తాలూకా అభివృద్ధి కోసం ఆహార నిశలు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరి సహకారంతో జెడ్పీటీసీలు, ఎంపీపీలు, మాజీ ఎంపీపీలు, మాజీ జెడ్పీటీసీలు అందరూ ఒక 20 మంది కలిసి ఒక టీమ్ గా పనిచేస్తున్నాం. తప్పకుండా ముధోల్ నియోజకవర్గంలో గతంలో పనిచేసినటువంటి ఎమ్మెల్యేలందరికంటే రామారావు పటేల్ గారి హయాంలో ఎక్కువ అభివృద్ధి జరిగిందని చెప్పి ప్రజలు అనుకునేటట్టు మేమందరం కూడా మీ వెన్ను ఉంటూ మీకు తోడ్పాటు అందిస్తూ మీ పేరు ముధోల్ నియోజకవర్గంలో శాశ్వతంగా నిలబడేటట్టు ప్రయత్నం చేస్తాం సార్. ఈ ప్రయత్నంలో మేమందరం కూడా మీ వెంట ఉంటామని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికి కూడా నా రిక్వెస్ట్ ను మన్నించి సార్ ఇక్కడ జన్మదిన వేడుకలకు వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే సార్ ఇద్దరు కొడుకులు, మనమడు కుటుంబ సభ్యులు కూడా అందరు ఇక్కడ వచ్చినందుకు వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆ దేవుడు ఈ రోజు 69వ జన్మదినోత్సవం జరుపుకుంటున్నాం. ఆ దేవుడు అనుగ్రహంతోని పెద్దల పుణ్యంతోని రామారావు పటేల్ గారు నిండు నూరేళ్లు 100 పుట్టినరోజులు జరుపుకోవాలని చెప్పి కోరుకుంటూ అందరికీ సెలవు తీసుకుంటున్నాను. కోరికలే కోరడం జరిగింది. ఒకటి గుడి అభివృద్ధికి అడిగారు, రెండవది బడి గురించి అడిగారు, రెసిడెన్షియల్ స్కూల్ గురించి, మూడవది
నా పుట్టినరోజు సందర్భంగా నరసింహనగర్ తాండా, రాజేష్ తాండా, చుట్టుపక్కల ఉన్న తాండాలందరూ, అదేవిధంగా లోసరా మండల్ కార్యకర్తలు, పదాధికారులు, వేదిక మీద ఉన్న మీ గిరిజన్ బిడ్డ సోదరుడు రాజేష్ బాబు గారు, అదేవిధంగా బైంసా మాజీ మున్సిపల్ బీఆర్ఎస్ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇస్తా, అల్లుడు వస్తే రూమ్ కావాలా, ఇంటి ముంగట బోదలు కట్టదలిగి జాగా కావాలా అని చెప్పడం జరిగింది. ఆ డబుల్ బెడ్రూమ్ పోయింది, జాగా పోయింది, ఆయన కూడా పోయిండు. అయినా కూడా మనకు హౌసింగ్స్ రాలేదు. ఈ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్తోని ఇల్లు ఇచ్చే ఇల్లు ప్రతి ఒక్క నియోజకవర్గంలో శాంక్షన్ చేస్తారని చెప్పడం జరిగింది.
నేను రామారావు పటేల్ గారి ఎన్నిక ప్రచారంలో పాల్గొన్నప్పుడు ప్రతి ఊర్లో అనేవారు ఎమ్మెల్యే గారు, కొన్ని పనులు తానంతట తానే అవుతాయి, అవైతే ఎవరైనా చేస్తూ ఉంటాం. కానీ నా పూర్తి దృష్టి, నేను శాసనసభ్యునిగా ఎన్నికైన తర్వాత ముధోల్ కాన్స్టిట్యున్సీలో విద్య కోసం నేను పాటుపడతాను, వైద్యం కోసం పాటుపడతాను, ఇరిగేషన్ కోసం పాటుపడతాను అని చెప్పి ఆయన మూడు ప్రధాన విషయాల మీదనే ప్రతి గ్రామంలో ఆయన హామీ ఇవ్వడం జరిగింది. దాంట్లో మాది చిన్న గ్రామం కాబట్టి మేము వైద్యం గురించి అయితే అంత పెద్ద కోరిక కోరలేము, కానీ విద్య గురించి కోరాము. అలాగే ఎప్పటి నుంచో నిజాం కాలం నుంచి ఏదైతే సర్వే మ్యాప్ లో ఇక్కడ ఒక మందిరం ఉన్నట్టుగా గుర్తించబడింది ఈ గుట్ట మీద, నరసింహస్వామి గుట్ట మీద. శని సోమవారాల్లో చుట్టుపక్కల ఉన్నటువంటి 10 గ్రామాల ప్రజలు ఇక్కడికి వచ్చి దేవుని మొక్కి ఇక్కడ వంటలు చేసుకొని దేవుణ్ణి కొలుస్తూ ఉంటారు. దాంట్లో భాగంగానే మేము ఎంతో ప్రయత్నం చేసి వేణుగోపాలాచారి గారి ప్రోద్బలంతో ఫస్ట్ 25 లక్షలు చారి గారు శాంక్షన్ చేశారు. మేము ఈ కొండ మీద 25 లక్షలు ఏం సరిపోతుందని చెప్పి మేము ఇంకా ఎక్కువ కావాలన్న క్రమంలో మళ్ళీ ఎలక్షన్స్ వచ్చినాయి. ఆయన ఎమ్మెల్యేగా ఆయన టర్మ్ అయిపోయింది. మళ్ళీ విఠల్ రెడ్డి గారు గెలిచారు. ఆయన గెలిచి కొన్ని రోజుల తర్వాత టిఆర్ఎస్ పార్టీలో వచ్చినప్పటి నుంచి కోరుతూనే ఉన్నాం, సార్ ఇది పెంచి ప్రయత్నం చేయండి అంటే ఎలక్షన్ కంటే ఒక సంవత్సరం ముందు ఆయన 45 లక్షల రూపాయలు, అది కూడా ఇంద్రకరణ్ రెడ్డి గారి మేము పోయి కలిస్తే సార్ టర్మ్ దగ్గరకు వస్తుంది అని చెప్తే ఇచ్చారు. చాలా గుడి దాదాపు పూర్తి కావచ్చింది. కానీ కొండ మీద పోవడానికి అన్ని వసతులు, భక్తులు చాలా మంది వస్తూ ఉంటారు కాబట్టి కొన్ని వసతులు, రోడ్డు సౌకర్యము, అక్కడ పూజారికి ఉండడానికి నివాసము, ఇలాంటి సదుపాయాల కోసం మీకు అడిగారు మా వాళ్ళు. చాలా పెద్ద మనసుతో మరి రోడ్డు అయితే మీరు ఏదన్నా ఫండ్స్ లో పెట్టాలి, పెట్టొచ్చు, పెడతారు కూడా, నమ్మకం ఉంది సార్ మీద. తప్పకుండా ఆ రోడ్డు తిన హయాంలో, రామారావు పటేల్ గారి హయాంలో ఇంకా 4 సంవత్సరాల 3 నెలల టైంలో ఆ ఘాటు రోడ్డు నిర్మాణం చేసుకొని ఇక మీరు మీ సొంత నిధుల నుంచి, ఏసీబీపీ నిధుల నుంచి, ఎంపీ ల్యాడ్స్ నుంచి బిల్డింగ్స్ అవి చిన్న చిన్న సదుపాయాలను ఏర్పాటు చేయడానికి మీరు కృషి చేయాలని. అలాగే వేణుగోపాలాచారి గారు ఉన్నప్పుడే ఇక్కడ 10 తాండాలు ఉన్నాయి. మరి లోకేశ్వరం మండలంలో ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్ లేదు, అన్ని మండలాల్లో ఉన్నాయని చెప్పి ఒక ప్రపోజల్ గవర్నమెంట్ కు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా 7 ఏకర్స్ ల్యాండ్ కూడా మేము గవర్నమెంట్ కి రాసిచ్చాం. అది ఇప్పుడు మొన్ననే మీరు కూడా ఉన్నారు ఆ రోజు మహేశ్వర్ రెడ్డి ఇంట్లో వారం క్రితమే నగేష్ గారు 15 నుంచి 20 ఎకరాల ల్యాండ్ కావాలని చెప్పి అడుగుతున్నారు. మన ఏకలవ్య మోడల్ స్కూల్ కోసం ప్రపోజల్ ఢిల్లీలో ఇస్తే ఆ 15 నుంచి 20 ఎకరాల భూమి కూడా ఇక్కడ సమకూర్చడానికి మా కొంతమంది రైతులకు ఇబ్బంది ఉన్నా, భూమి కోల్పోయినా మేము ఏదో రకంగా సర్దుబాటు చేసి భూమి ఇవ్వడానికి రెడీ ఉన్నాం. మీరు దాని మీద కూడా దృష్టి చేసి ఈ రెసిడెన్షియల్ పాఠశాల ఒకటి బాలికల కోసం ఉంటే బాగుంటుందని చెప్పి మీకు కోరుకుంటున్నాం. మీ పుట్టినరోజు సందర్భంగా మీరు జ్ఞాపకం ఉంచుకొని ఈ పని చేసి పెట్టాలని చెప్పి మీకు ఎప్పుడు కూడా ఈ వెనుకబడ్డ ప్రాంతంలో ఇక్కడ విద్యకు నోచుకోక అమ్మాయిలందరూ కూడా 5th class చదివిన తర్వాత 50% డ్రాప్ అవుట్ అయిపోతున్నారు. 7th class తర్వాత ఇంకొక 20% డ్రాప్ అవుతున్నారు. 10th తర్వాత టోటల్ మంది డ్రాప్ అయిపోతున్నారు అమ్మాయిలు. ఎందుకంటే ఒడ్డెర అమ్మాయిలు, ఆంధ్ర అమ్మాయిలు, ఈ లంబాడీస్ అమ్మాయిలు వీళ్ళందరూ కూడా అత్యంత పేదోళ్ళు. వాళ్ళు బయట చదువుకోలేక, చదివించుకోలేక, స్తోమత లేక వాళ్ళ విద్యను మనం వాళ్ళ దగ్గరికి తీసుకొస్తే చాలా బాగుంటుందని చెప్పి మీకు కోరుకుంటున్నాను. అలాగే లిఫ్ట్ ఇరిగేషన్ విషయంలో సార్కి అన్ని విషయాలు తెలుసు. మొన్ననే ఎడ్బిడ్లో కూడా ఎడ్బిడ్ తాండా గురించి అడగడం జరిగింది. ఏదైతే ఇక్కడ బావి ఉందో DC2 అంటారు. DC2 నుంచి 6 గ్రామాలకు నీళ్లు వెళ్తాయి. రాయపూర్ కాండ్లీ, సేవాలాల్ తాండా, నరసింహానగర్ తాండా, పుష్పూర్ గ్రామానికి సంబంధించిన ఒక 200 ఎకరాలు, రాజేష్ తాండా, బాలాజీ నగర్, దుర్గానగర్, ఎడ్బిడ్ తాండా. ఈ 6 గ్రామాలకి ఇప్పుడు నీళ్లు రావడం లేదు. కారణం ఏంటంటే ప్రభుత్వము 4 మోటార్లతోని స్కీమ్ నడపమని చెప్తే రైతు కమిటీల వాళ్ళు అక్కడ వాళ్ళ దగ్గర నిధులు లేక, చెడిపోయిన మోటార్లను మంచిగా చేయించలేక, కాలిపోయిన ట్రాన్స్ఫార్మర్లను కొత్తగా అమర్చుకోలేక లక్షల రూపాయలు అవుతుంది. ఒక ట్రాన్స్ఫార్మర్ కి 12 లక్షల రూపాయలు అవుతుంది అనుకుంటా. అవి ముత్యం 1.5 కోటి నిధులు శాంక్షన్ చేయించారు సారు. ట్రాన్స్ఫార్మర్లు కొత్తగా 2 కొనించడానికి ప్రయత్నం చేస్తున్నారు డిపార్ట్మెంట్ వాళ్ళు. ఇంకా 4 మోటార్లు కూడా కొత్త పెట్టాలని చెప్పి నిర్ణయించారు. చిన్న చిన్న పైప్ లైన్ రిపేర్ ఉంది, అది అటెండ్ చేస్తే వీళ్ళకు వ్యవసాయము చాలా కష్టపడి చేస్తూ ఉంటారు సార్. అసలు ఈ ప్రాంతానికి నీళ్లు రావాలనే నేను మినిస్టర్ పిఎస్ గా ఉన్నప్పుడు 52 కోట్లతోని ఈ లిఫ్ట్ ఇరిగేషన్ శాంక్షన్ చేయడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు మా గ్రామం చివరిగా ఉండడం వల్ల వేరే వాళ్ళకు బెనిఫిట్ అవుతుంది. వాళ్ళు కూడా మా సోదరులే, అబ్దుల్లాపూర్, కనకాపూర్, చింతకుంట తాండా ఫుల్ బెనిఫిట్ అవుతుంది. ఈ అర్లీ గొడసర కూడా చాలా తక్కువ వస్తున్నాయి. రాయపూర్ కాండ్లీ బెనిఫిట్ కావడం లేదు. మేము ఇంత కష్టపడడంలో మాకు 4 తాండాలకు కూడా బెనిఫిట్ కావడం లేదు. అంటే దీనిపైన మీరు దృష్టి సారిస్తే వీళ్ళకి నీళ్ళు వస్తాయి. నీళ్ళు వస్తే వీళ్ళు చాలా కష్టపడే తత్వం కాబట్టి వీళ్ళు ఆర్థికంగా బాగుపడతారు, మీకు ఎప్పుడు కూడా రుణపడి ఉంటారు. ఈ విషయం మీద దృష్టి పెట్టి ఈ lift irrigation, Brahmeshwar lift irrigation scheme ఏదైతే 5000 ఎకరాలకు డిజైన్ చేయబడ్డదో ఇప్పుడు 2000 ఎకరాలే పారుతుంది. ఇప్పుడు ఇంకా 3000 ఎకరాలు వాడితే ఈ చుట్టుపక్కల 10 గ్రామాలు అర్లీ, గొడిసర, రాయపూర్ కాండ్లీతో కలుపుకొని మొత్తం 10, ఎడ్విడ్ తాండా, మాయి 6 తాండాలు, పుస్పూరు అని అంటే మొత్తం 10 గ్రామాలకు బెనిఫిట్ అవుతుంది. మీరు ఎంతో దూరదృష్టితోని ఏదైతే ప్రభుత్వం దగ్గర ఇబ్బందికరమైన పరిస్థితిలో శుద్ధవాగులో ప్రాజెక్టులో నీళ్లున్నా కూడా మిషన్ భగీరథ పేరిట ఈ సంవత్సరం ఏప్రిల్ మొదటి వారంలో పంట, ఏప్రిల్ 3వ వారంలో మక్క కోతకు వస్తుంది. 2 తళ్ళు ఇవ్వండి అని చెప్పి రైతులు అడుగుతున్న క్రమంలో వారు మా దగ్గర లెవెల్ ఏదైతే నిర్ణయించిందో గవర్నమెంట్ ఆ లెవెల్ కి వాటర్ వచ్చేసింది కాబట్టి మేము బంద్ చేస్తున్నాం కెనాలని బంద్ చేశారు. దానికి అందరు కూడా రైతులు, బెలోలి వాళ్ళు, లోసరా వాళ్ళు, ఈ కిష్టాపూర్ వాళ్ళు, ఈ అద్గాం, సాద్గాం అందరు పోయి సార్ని అడిగితే ఒక్క తడి ఒకటి 8 రోజులు. కానీ కూడా ఈ 10 గ్రామాలకు వస్తే ఇంకా కూడా మా మండలం అంతా కూడా సస్యశ్యామలం అవుతుంది. లోకేశ్వరం మండలానికి ఒక దిక్కు సుద్దవాగు, ఒక దిక్కు గోదావరి, 4-5 లిఫ్ట్ ఇరిగేషన్స్, ఈ అన్ని కూడా నీళ్లు వస్తే ఇలా నిజామాబాద్ జిల్లాను తలపించే విధంగా లోకేశ్వరం మండలం అభివృద్ధి జరుగుతుందని చెప్పి మీ అందరి దృష్టికి, మేమందరం కూడా మీ దృష్టికి తీసుకురావడం జరిగింది. దానికి మీరు ప్రయత్నం చేస్తున్నారు, చాలా ధన్యవాదాలు సార్. ఇంకోటి, ఏదైతే లంబాడీస్ ఉన్నారో, ఇక్కడ ఒడ్డేరులో ఉన్నారో, ఆంధ్ర కమ్యూనిటీ ఉన్నారో, ఇప్పుడే మీకు ఇన్విటేషన్ కార్డు పంపించారు. పులాజీ బాబా 100వ జన్మదినోత్సవం సందర్భంగా ఐటీడీఏ వాళ్ళు అధికారికంగా నిర్వర్తించే కార్యక్రమానికి 2 ఇన్విటేషన్ కార్డ్స్ ఇక్కడ ఉన్న ఆంధ్ర సోదరుల ద్వారా పంపించారు. ఒకటి మీకు శాసనసభ్యులకు, రెండవది నేను గిరిజనుడిని కాబట్టి నాకు కూడా కార్డు రావడం జరిగింది. అంటే ఇక్కడ ఆంధ్ర సోదరులు ఎక్కడ లేరు ముధోల్ కాన్స్టిట్యున్సీలో, మా దగ్గర ఉన్నారు. హల్దాలో ఒక 10 కుటుంబాలు ఉన్నాయి, మా దగ్గర 30 కుటుంబాలు ఉన్నాయి. పని నిమిత్తం వాళ్ళు వచ్చిర్రు హల్దా నుంచి, మహారాష్ట్ర నుంచి, ఇక్కడే వాళ్ళు ఉండిపోయారు. ఇక్కడ ఒక బాలాజీ నగర్ అనేది వాళ్ళ పేరు మీద ఒక తాండానే ఉంది. అయితే నేను ముఖ్యంగా చెప్పుకునేది ఏంటంటే వాళ్ళకి ఇండ్లు లేవు సార్. ఈ పేదోళ్లకు మేము అడిగిన 3 పనులు అన్ని కూడా అందరికీ పనికొచ్చే, కమ్యూనిటీకి పనికొచ్చే పనులు.
పర్సనల్ గా పనికొచ్చే పని ఏంటంటే, గత 10 సంవత్సరాల నుంచి ఇండ్ల స్కీము టీఆర్ఎస్ లో రాలేదు. ఇప్పుడు పెద్ద ఎత్తున కాంగ్రెస్ ప్రభుత్వం ఇండ్లు శాసనసభ్యుల ద్వారా ఇస్తుంది కాబట్టి మా గ్రామ పంచాయతీ 4 తాండాలకు తాండాకి 20 చొప్పున ఇండ్లు ఇస్తే ఇప్పుడు ఒకటే రూమ్ లో కోడలు, కొడుకు, అత్త, మామ చాలా కష్టపడుతున్నారు, పారీలు కప్పుకొని ఉంటున్నారు. కాబట్టి వీళ్ళకి అత్యంత అవసరం ఇండ్లు కాబట్టి మీరు ఒక 80 ఇండ్లు ఈ సంవత్సరం మీరు ఇస్తూ మీ 5 సంవత్సరాల కాలంలో దాదాపు ఒక 200-300 ఇండ్లు ఇస్తే ప్రతి ఒక్కళ్ళు ఇండ్లు కట్టుకొని మిమ్మల్ని ఎప్పుడు కూడా మర్చిపోకుండా ఉంటారు. ప్రతి గ్రామంలో ఎన్నికలు వచ్చినప్పుడు ఓట్లేసే ఓటర్లు ఉంటారు, కానీ మా గ్రామ పంచాయతీలో ఇంటికొకళ్ళు బయటకు వచ్చి కార్యకర్తలుగా ప్రచారం చేస్తూ ఉంటారు. దాదాపు ఒక 100 మంది మీ ఎలక్షన్స్ లో 30 రోజులు పనిచేశారు వివిధ గ్రామాల్లో తిరిగి. వాళ్ళకి అలవాటు నాతోని తెలంగాణ ఉద్యమంలో ఇక్కడ నుంచి పరకాలలో కావచ్చు, బాన్సువాడలో కావచ్చు, నాగార్జున సాగర్ లో కావచ్చు, హైదరాబాద్ లో మన మెట్టుగూడలో మేమంతా కూడా నాకు ఎక్కడెక్కడ ఇన్ఛార్జ్ ఇస్తే ఆదిలాబాద్ జోగురామన్న గారి బై ఎలక్షన్ లో కావచ్చు, ఎక్కడ బై ఎలక్షన్స్ వచ్చినా నాతోని ఒక 30-40 మంది, 50 మంది వచ్చి ప్రచారం చేసేది. మీ శాసనసభ ఎన్నికల్లో ప్రిస్టేజ్ గా రామారావు పటేల్ గెలవాలా, విఠల్ రెడ్డిని ఓడించాలని మేము శపథం పూనుకున్నాం కాబట్టి ఇంటికొక్కళ్ళు బయటకెళ్ళి ప్రచారం చేసిండ్రు. వాళ్లకు మనము మీ కోటా నుంచి ఇల్లు ఇస్తే వాళ్ళ కొడుకు కోడలు ఇల్లు కట్టుకునే అవకాశం ఉంది. కాబట్టి మీరు పెద్ద మనసుతోని ఈరోజు పుట్టినరోజు సందర్భంగా మా వాళ్ళకు సంతోష పెట్టాలని చెప్పి ఇల్లు ఇస్తామని అనౌన్స్ చేసి మీకు కోరుకుంటూ, ఇక వేరే విషయాలు ఈ రోజు అడిగేటి ఏముంటాయి, ఏముండవు. రామారావు పటేల్, రాజేష్ బాబు ఇద్దరు కోసం తాలూకా అభివృద్ధి కోసం ఆరు నిశలు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరి సహకారంతో జడ్పీటీసీలు, ఎంపీపీలు, మాజీ ఎంపీపీలు, మాజీ జడ్పీటీసీలు అందరూ ఒక 20 మంది కలిసి ఒక టీమ్ గా పనిచేస్తున్నాం. తప్పకుండా ముధోల్ నియోజకవర్గంలో గతంలో పనిచేసినటువంటి ఎమ్మెల్యేలందరికంటే రామారావు పటేల్ గారి హయాంలో ఎక్కువ అభివృద్ధి జరిగిందని చెప్పి ప్రజలు అనుకునేటట్టు మేమందరం కూడా మీ వెన్ను ఉంటూ మీకు తోడ్పాటు అందిస్తూ మీ పేరు ముధోల్ నియోజకవర్గంలో శాశ్వతంగా నిలబడేటట్టు ప్రయత్నం చేస్తాం సార్. ఈ ప్రయత్నంలో మేమందరం కూడా మీ వెంట ఉంటామని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికి కూడా నా రిక్వెస్ట్ ను మన్నించి సార్ ఇక్కడ జన్మదిన వేడుకలకు వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే సార్ ఇద్దరు కొడుకులు, మనవడి కుటుంబ సభ్యులు కూడా అందరు ఇక్కడ వచ్చినందుకు వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆ దేవుడు ఈ రోజు 69వ జన్మదినోత్సవం జరుపుకుంటున్నాం. ఆ దేవుడు అనుగ్రహంతోని పెద్దల పుణ్యంతోని రామారావు పటేల్ గారు నిండు నూరేళ్లు 100 పుట్టినరోజులు జరుపుకోవాలని చెప్పి కోరుకుంటూ అందరికీ సెలవు తీసుకుంటున్నాను.
మండలంలో ఉన్నాయి, అన్ని దగ్గర దగ్గర ఉన్నాయి. దాదాపు 20 తాండాలు ఉన్నాయి. ఆ తాండలతో ఎడ్యుకేషన్ బాగా అవుతుందని చెప్పడం జరిగింది. మొన్ననే మన గిరిజన బిడ్డ, మన పార్లమెంట్ సభ్యుడు మొన్న మహేశ్వర్ రెడ్డి ఇంటికాడ కూర్చున్నప్పుడు దానికి దాని మీద మనం పరిశీలించినాం ఎట్లా చేయాలని. ఖచ్చితంగా ఆ స్కూలు నేను కానీ, రాజేష్ బాబు కానీ, మన నాగేష్ గారు కానీ ఖచ్చితంగా ఇక్కడ 20 ఎకరాల భూమి కావాలంటే ఆయన ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఆ స్కూల్ తీయడానికి సెంట్రల్ గవర్నమెంట్ మనకు సపోర్ట్ ఉన్నది. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏకలవ్య ఫౌండేషన్ స్కూల్ తెప్పిస్తా, అది మీకు అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. టెంపుల్ గురించి చెప్పారు. వాస్తవంగా గుట్ట